Palle pasuposhanaకు స్వాగతం అండి. ఈ వీడియోలో కనపడుతుంది కదా, ఇది వచ్చేసి నెల నిండి ఇలా 19వ తారీఖు, 19వ తారీఖు నెల వచ్చేసి మనకి నవంబరు. దాదాపు నెల 19 రోజులు అవుతుంది దూడ పుట్టి అప్రాక్సిమేట్లీ. దీన్ని పొలం తీసుకొస్తానా, కొంత కాలు సాగిద్ది. పొలం తిరిగి వస్తే నాకెందుకు చాలా బెటర్గా. యాక్చువల్గా ఇంటి దగ్గర ఉంటే దానికి అత్పసంగా పాలే వదులుతూ ఉంటే ఆ రొచ్చులోనే ఎరిగిన కాడే ఉంటా ఉంటుంది. సో నాకెందుకో అది బ్రతుకుద్ది అనే నమ్మకాలు కూడా తక్కువ. మా ఇంట్లో మరణాల శాతం ఎక్కువ దూడలు. సో నాకు ఇలా తీసుకురావడం వల్ల ఆల్రెడీ ఇది నాలుగో నెల అండి ఈ దూడ. ఇది అసలు నెల ఆఖరి నుంచే, పుట్టిన నెల నుంచి తీసుకొస్తున్నా. చాలా బాగుంది అసలు ఈ దూడ చాలా బాగుంది. చాలా చెప్తాను, బాగా తింటుంది, బాగా పెడకడేస్తుంది, బాగా హుషారుగా ఉంటుంది. పొలం వస్తుంది, వెళ్తుంది, హ్యాపీగా ఎక్సర్సైజ్ కూడా వెళ్తుంది. సో ఇది వచ్చేసి 1.5 మంత్ దున్న. దీని తల్లిని చూపిస్తాను, తీసుకురండి. ఇదండి మిన్నీ బర్రె. ఆయన 9వ నెల, ఆల్మోస్ట్ 10వ నెల వచ్చిన దాకా కూడా పాలు తీసానని చెప్పాడు. అంటే ఒక నెలన్నర, 2 నెలలు సుమారుగా 8 నుండి 9 వచ్చిందని చెప్పాడు. అట్టే ఉండదులే, 3 నెలలు అని ఉంటుంది ఇంకా ఏంటానికని నేను వాదించాను. కాదయ్యా 9 వచ్చింది, 9 వచ్చింది అంటే ఇంకా 2 నెలలు ఉంటుందని అర్థం వాళ్ళు చెప్పారు. ఇదంట అరసోడు తక్కువ 5 లీటర్లు పాలు ఇచ్చిద్దని చెప్పారు. నాకైతే 8 నెలల సూడి మీద బాగా బిర్రుగుండి నాకు బాగా నచ్చిందండి ఈ గేదె. మా బావను కొందామని కూడా మూవ్ చేసి ఇదే ఈ బర్రెని కొన్న రైతు దగ్గరే ఇంకో బర్రెని కూడా తీసుకొచ్చాం. అది తొలి ఈత, రెండో ఈత అండి పడ్డ. అది రింగ్ కానీ కల కానీ కాలుకొరస కానీ అది బాగుంది. సో ఇది కూడా బాగా నచ్చింది. ఇది అయితే అరసోడు తక్కువ 5 లీటర్లు చెప్పారండి. చెప్పారు కానీ నాకు కన్ను కొట్టి నేను తీసుకున్నాను. అంటే దానికి ఏదన్నా నష్టం జరిగినా లాభం జరిగినా కూడా నేనే బాధ్యత. ఇది ఇచ్చే పాలు అయితే 3 లీటర్లకు పెచ్చు అయితే ఇవ్వదండి, ఎంత గింజుకున్నా ఇవ్వదు. దౌర్భాగ్యం ఏంటంటే ఈ నాకు కొన్ని రోజులు తక్కువ పాలు ఇస్తుంది కదా, ఆ టైంలో అసలు నేను పాలు కూడా తీసేవాడిని కాదు. ఇచ్చే లీటరు ఇవ్వడానికి ఇచ్చేది ఏంది, అది దూడ తాగిద్దని ఒక రోజు అసలు పాలు కూడా తీసేవాడిని కాదు. ఈయన కొత్తలో చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ. కాకపోతే మంచి చిక్కటి పాలు దీనివి 3, 3.5 అయితే ఇస్తుంది. నేనైతే మోసపోయానండి. మోసపోయానంటే దాని అర్థం నా పొరపాటు అవ్వచ్చు. నాకు మధ్యవర్తి చేసి అతను కూడా, అంటే బ్రోకర్ అంటాం కదా మేము, అతను కూడా ఏమంటే, అయ్యా నీకు బర్రె నచ్చింది నేను బేరం చేశాను, లేకపోతే నేను ఎందుకు ఇప్పిస్తాను ఆ బర్రె అన్నట్టుగా అన్నాడు. సో మళ్ళీ అడిగాము. మళ్ళీ అడిగితే ఆ రైతు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఆ ఊర్లో ఒక ఈతకి ఇచ్చిన పాలంటే ఇంకో ఈతకి ఇవ్వవంట. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఆయన ఏమంటాడంటే, నాకు అవతల రైతు చెప్పింది, నేను తరిపి మీద కొనుక్కొచ్చుకొని మేపుకున్నాను, నాకు అప్పుడే 3, 3.5 పాలు ఇచ్చింది, నాకు అవతల రైతు చెప్పినదే నీకు చెప్పాను అని చెప్తాడు. ఎనీహో రాంగపోంగా మనకైతే ఇది కూడా ఉంచాలని ఉంచుకోవడమే తప్ప మంచి శాలరీ వస్తే దీన్ని కూడా లేపేస్తానండి. అది దాని దున్నపోతు, దాని తల్లి. Thank you అండి. Thank you one and all.